నమస్తే, welcome to T V triple nine news. గొర్రెలు మేకలు అభివృద్ధి పెంపకందారుల సంక్షేమం కోసం రాష్ట్ర బడ్జెట్లో ఇరవై ఐదు వందల కోట్లు కేటాయించాలని ఆంధ్రప్రదేశ్ గొర్రెలు మేకల పెంపకందారుల సంఘం రాష్ట్ర గౌరవాధ్యక్షులు కె రామాంజనేయులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
గొర్రెల కాపర్లకి అర్హులైన వారందరికీ సబ్సిడీ రుణాలు, గొర్రెల కాపర్లకి సబ్సిడీ రుణాలు, గొర్రెల కాపర్లకు సబ్సిడీ రుణాలు, గొర్రెల కాపర్లకు ఐదు ఎకరాల భూమి, గొర్రెల కాపర్లకు ఐదు ఎకరాల భూమి, గొర్రెల కాపర్లకు ఐదు ఎకరాల భూమి, గొర్రెల కాపర్లకు సబ్సిడీ రుణాలు, గొర్రెల కాపర్లకు సబ్సిడీ రుణాలు, గొర్రెల కాపర్ల ఐక్యత, గొర్రెల కాపర్ల ఐక్యత, గొర్రెల కాపర్లకు రాష్ట్ర బడ్జెట్లో ఇరవై ఐదు కోట్లు, గొర్రెల కాపర్లకు రాష్ట్ర బడ్జెట్లో ఇరవై ఐదు కోట్లు
రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ గొర్రెల మేకల పెంపకందారుల సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ గొర్రెల మేకల పెంపకందారుల సంఘం. రాష్ట్ర బడ్జెట్ లో గొర్రెల మేకల పెంపకందారుల సంక్షేమార్థం రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించాలి.
కేటాయించాలి.
రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆదుకోవాలి.
కేటాయించాలి.
నేను ఆంధ్రప్రదేశ్ గొర్రెల మేకల పెంపకందారుల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు. మరి ఇటీవల కాలంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మొన్న బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈ సందర్భంగా కేవలము మొత్తం వృత్తిదారులందరూ కూడా కేవలము ఒక వెయ్యి కోట్లు మాత్రమే కేటాయించారు. మరి ఆ నైపుణ్య అభివృద్ధి కోసం కేవలం పన్నెండు వందల ఇరవై ఐదు కోట్లు మాత్రమే కేటాయించారు. మరి రాష్ట్రంలో చేతి వృత్తిదారులందరూ కూడా ఇరవై ఐదు శాతం జనాభా పైన కలిగి ముప్పై రకాల వృత్తిదారులందరూ కూడా ఉన్నారు. ఇందులో ప్రధానమైనటువంటి వాళ్ళు ఉత్పత్తి రంగంలో మరి ప్రజలకి పౌష్టికాహారాన్ని అందించేటువంటి గొర్రెల మేకల పెంపకందారులు ఐదు లక్షల కుటుంబాలు ఈ వృత్తి పైన జీవిస్తూ ఉన్నారు. ముఖ్యంగా రెండు కోట్ల అరవై ఐదు లక్షలు మరి గొర్రెలు మేకల సంపద కలిగి ఈ రాష్ట్రంలో అత్యంత కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ మరి ఎండనక వాననక మరి పచ్చిక బయళ్ళు లేక అడవులకి పోయినటువంటి సందర్భంలో బయళ్ళు జరిమానా విధిస్తున్నటువంటి ఫారెస్ట్ అధికారుల వేధింపులు, గ్రామాల పెత్తందారులు, ఆ రకంగా అత్యంత భూమి లేనటువంటి నిరుపేదలుగా ఉన్నటువంటి గొర్రెల మేకల పెంపకందారులు ఈ రాష్ట్రంలో అనేక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. అత్యధికులు ఈరోజు వృత్తిదారులు, గొర్రెల పెంపకందారులు ప్రధానంగా బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళే. మరి ఉదయం లేచిన వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి బీసీల సంక్షేమ ప్రభుత్వం, బీసీల కోసం ఉద్ధరించడం కోసమే మా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది అని చెప్పి గొప్పలు చెప్తా ఉన్నారు. బడ్జెట్ విషయానికి వస్తే మరి పూర్తిగా నామమాత్రంగా కేటాయిస్తున్నటువంటి తీరుని ఆంధ్రప్రదేశ్ గొర్రెల మేకల పెంపకందారుల సంఘం తరపున తీవ్రమైనటువంటి నిరసన తెలియజేస్తా ఉన్నాం. అందుకే ఈరోజు గుంటూరులో రాష్ట్ర గొర్రెల పెంపకందారుల యొక్క సహకార ఫెడరేషన్ కార్యాలయం ఎదుట మొట్టమొదటిసారిగా మా నిరసన తెలియజేస్తాం. అందుకే ఈ సందర్భంగా అనేక సమస్యలు కొట్టుమిట్టాడుతున్నటువంటి సందర్భంగా గొర్రెల మేకల పెంపకందారులు సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. వారికి రుణాలు ఇవ్వడంలో కానీ, వారికి అదేవిధంగా వారికి ప్రతి సంవత్సరానికి నాలుగు సార్లు నట్ట నివారణ మందులు ఇవ్వాలి. అదేవిధంగా సీజనల్గా వచ్చేటువంటి వ్యాధుల కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం పశు వైద్య అధికారుల ద్వారా వైద్యం అందించాల్సిన అవసరం ఉంది. మరి అలాంటి పనులు ఏమాత్రం చేపట్టడం లేదు. అనేక ప్రమాదాల్లో వన్య ప్రాణుల దాడులకు గురై, కుక్క కాటుకు గురై రోడ్డు ప్రమాదాల్లో పెద్ద సంఖ్యలో గొర్రెలు చనిపోతా ఉన్నాయి. గొర్రెల మేకల పెంపకారులు ప్రమాదానికి గురైతా ఉన్నారు. వారికి సరైనటువంటి నష్ట బీమా పథకం ఈరోజు ఈ సందర్భంగా ఏమాత్రం ప్రభుత్వాలు కల్పించడం లేదు. కేంద్ర ప్రభుత్వం కూడా ఈరోజు కేవలం విశ్వకర్మ యోజన పథకం ద్వారా మేమంతా కూడా గొర్రెల మేకల పెంపకందారులకి పెద్ద గొర్రెల మేకల పెంపకందారులకి మేమంతా కూడా మరి ఆ ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు.
సార్ ఇటు చూడండి, అటు కెమెరాల వైపు చూడండి, అటు ఆయన ఏముంది
అయితే ఆచరణలోకి వచ్చేపాటికి మరి కోట్ల మా కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేటువంటి కార్పొరేట్ కంపెనీలకు మాత్రమే ఉపయోగపడేటువంటి పద్ధతుల్లో మరి రుణాలు ఇస్తా ఉన్నారు.
సార్, రంగా అన్న వైపే చూస్తున్నారు మీరు.
సాధారణ గొర్రెల మేకల పెంపకందారులకి కావలసినటువంటి సబ్సిడీ రుణాలు ప్రతి గొర్రెల మేకల పెంపకందారుకి ఐదు లక్షల రూపాయలు రుణాలు మంజూరు చేసినట్లయితే వారి జీవన ఉపాధి బాగుపడుతుంది. అందుకే ఈ సందర్భంగా ఈ సమస్యలను కూడా సమగ్రంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుని రావడానికి ఈ ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. అందుకే ఈ ప్రభుత్వం ఇప్పటికైనా మరి రేపు రాష్ట్ర బడ్జెట్ ముగింపు సమావేశం సందర్భంగా జరిగినటువంటి అన్యాయాన్ని గొర్రెల మేకల పెంపకందారుల సంక్షేమం కోసం అధిక నిధులు కేటాయించాలి, కనీసం రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మా సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.